ఇందులో సక్సెస్ ఎలా అవ్వాలి అనేది చాలా బాగా ఉంది.
ఏం ఎఫెక్ట్ ఏం లేదా మూవీలో?
బాగా.
Yeah, it's good. This movie is all about never give up. Whatever you give, whatever you do, never lose your hope. Whether it's right or wrong, that doesn't matter. It's never give up.
ఎట్లా సినిమా ఎట్లా ఉందండి?
చాలా బాగుంది. For every failure there is a success.
And Tej గారి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది?
Super.
సినిమాలో బాగా కనెక్ట్ అయిన పాయింట్స్ ఏముంటాయి సినిమాలో?
Sunil and friendship.
అవును, పాత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా ఎట్లా ఉంది?
100 to 200%.
Sai Dharam తేజ్కి వరుసగా ఫ్లాప్స్ వచ్చాయి కదా, ఇది హిట్ అయ్యే అవకాశం ఉందా?
గ్యారంటీగా 200% హిట్ అవుతుంది.
Super hit.
Yeah.
Good message movie.
ఎలా ఏం నచ్చింది మూవీలో మీకు?
Sai Dharam Tej acting బాగుంది.
ఓకే.
ఆ సినిమాలో కనెక్ట్ అయిన పాయింట్స్ ఏముంటాయి?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు బాగా?
కనెక్టెడ్ పాయింట్ బాగా అంటే గుడ్ మెసేజ్ మూవీ అంతే. చాలా బాగుంది.
తేజ్ గారి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. గుడ్ రేటింగ్ అయితే 5 out of 3.
సినిమా ఎంత రేటింగ్ ఇస్తారు?
Cinema మొత్తానికి యూత్ మొత్తానికి మంచి మంచి స్టోరీ ఇది. ఒకసారి ఓడిపోతే అట్లా ఉండిపోకుండా సినిమా ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉండాలి, మంచి బాగుంటుందని బాగా చెప్పాడు డైరెక్టర్ గారు, బాగా చేశారు. Good movie. Comedy కూడా బాగుంది. Sunil గారు బాగా చేశారు. Vennela Kishore గారు కూడా బాగా చేశారు.
సినిమాలో ఏం చూపించారంటే ఉట్టిగా ఏంటంటే ఏమి లేని వాళ్ళు కూడా ఫేస్బుక్లో హీరోలు చేస్తున్నారు. అట్లా అని మనకు ఎంతో మనలో ఉన్న టాలెంట్ని చాలామంది అనగదొక్కుంటున్నారు. వాళ్ళ టాలెంట్ని పేటెంట్ రైట్స్ లాగా వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కాపీ కొట్టేసి వాళ్ళని చేసి ఇస్తున్నారు. అట్లా కాకుండా సినిమా ఎట్లా చూడాలి, దాన్ని మనల్ని ఒక అటెన్షన్లోకి తీసుకొచ్చి చాలా బాగా చూపించాడు ఈ సినిమాలో. ఓవరాల్గా అందరి యాక్టింగ్ చాలా బాగుంది. హీరోయిన్స్ కొంచెం మైనస్ అని చెప్పచ్చు, కానీ సాయి ధరమ్ తేజ్ మాత్రం వండర్ఫుల్ యాక్టింగ్ చేశారు, చాలా బాగుంది.
పాత సినిమాలతో పోల్చుకుంటే ఇది బెటర్ అంటారా?
అది చెప్పారు కదా, ఇప్పుడు ఓటమిలో విజయాన్ని తొలమెట్టని, అట్లా ఆయన ఎన్నో ఓటములు చూసి ఈ విజయాన్ని చాలా గట్టిగా కొట్టారు అనమాట. ఓవరాల్గా కొంచెం లాగ్ అనిపించినా కానీ వండర్ఫుల్, చాలా బాగుంది మూవీ. చూడొచ్చు, అందరూ ఆడియన్స్ కూడా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. అంటే తల్లిదండ్రుల ప్రేమ కూడా, అంటే సినిమాలో మనం చూసినట్టయితే పోసాని కృష్ణమురళి గారు చాలా బ్యాకప్ ఇచ్చారనమాట. ఒక తండ్రిలాగా ఎన్నోసార్లు ఓడిపోతున్నా కానీ ఏంటంటే యువతను మంచిగా స్ఫూర్తి నింపాలి, అవన్నీ చేయాలి, మనం మన వాళ్ళే కదా, మన కొడుకుల మీద మన కూతురు మీద మనకే నమ్మకం ఉండాలని చూపించారు. తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా మన పిల్లలకు చాలా మంచి ఇది ఇస్తుందని చెప్పి వాళ్ళకి ప్లస్ అవుతుందని చెప్పి ఈ సినిమాలో చూపించడం జరిగింది. చాలా వండర్ఫుల్గా తీశారు, అందరు వర్తబుల్ మూవీ, చాలా మంచి.
ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగా ఉంది. ఏంటంటే హార్డ్ వర్క్ ఎంత చేయాలి, ఎలా చేయాలి అన్నది జనరేషన్ కాంపిటీషన్ బట్టి ఉంది. వర్క్ ఎంత హార్డ్ చేయాలి అని. బాగున్నాయి, చాలా బాగున్నాయి. బాగుంది. ఓకే, నాకు ఏంటి మెసేజ్ ఓరియంటెడ్గా ఉంది. గత చిత్రాల కంటే బాగుంది. లోతు అంటే ఆహా ఏం లేదు, బాగానే ఉంది.
లుక్ బాగుంది, వాళ్ళ మామలాగా ట్రై చేయడానికి చూసారు, బాగుంది.
కాకపోతే ఇది చాలా డెప్త్తో తీసినటువంటి సినిమా. మరి యూత్ బాగా కనెక్ట్ అయితే బాగుంటుంది. ప్రతి డైలాగ్ కూడా నాకు అనిపించింది. అప్పుడు సూపర్ డూపర్ హిట్ అయినటువంటి ఆకలి రాజ్యం సినిమా ఎలాగైతే కమల్ హాసన్ గారికి హిట్ అయిందో, అప్పుడు తను ఉద్యోగం కోసం చేశాడు, తను సక్సెస్ కోసం చేశాడు. చాలా బాగుంది. ఎవరి క్యారెక్టర్ వాళ్ళు చాలా బాగా చేశారు.
6 ఫ్లాప్స్ తర్వాత హిట్ అన్నారు కదా, ప్యూర్ హిట్, 100% హిట్. మంచి స్టోరీ లైన్ భయ్యా. లవ్ అనేది ఉండొచ్చు లైఫ్లో, దాంతోపాటు దాన్ని ఉంచుకొని కెరియర్ వదిలేయకూడదని మంచి కాన్సెప్ట్తో తీశారు. కెరియర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎంత ఫెయిల్యూర్స్ వచ్చినా మీరు అనుకున్నది వదలకూడదు. చాలా ఫెయిల్యూర్స్ వస్తాయి మూవీలో కూడా, సక్సెస్ బాగా చూపిస్తారు. And background music super, hero dressing ఇంకా సాంగ్స్లో ఉన్న కావాల్సిన స్టెప్స్ బాగా చేశారు. స్టోరీ బాగుంది, చాలా బాగుంది. కామెడీ బాగుంది భయ్య. ఫస్ట్ హాఫ్లో కామెడీ ఉంటుంది, సెకండ్ హాఫ్లో లైట్ కామెడీ. Sunil అంత కంప్లీట్ ఇంటెన్సిటీ లేదు కానీ బాగానే ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటాడు క్లాస్మేట్.